చేసుకోండి. అసలు రామాయణం రామాయణం అంతా ఒకెత్తు, సీతారామ కళ్యాణం ఒక్కటి ఒకెత్తు. అసలు రాముడు నిగ్గు తేలిపోయింది అక్కడే. అందుకే మహర్షి దాన్ని బాలకాండలో దాచేశారు, చెప్పలేదు. చెప్పకుండా సీతారామ కళ్యాణం పరిపూర్ణంగా జరిగిన విధానాన్ని ఎక్కడ చెప్పించారంటే అయోధ్యకాండ చిట్ట చివరిలో అనసూయమ్మకి సీతమ్మతో చెప్పించారు. మనమందరం ఏమనుకుంటామంటే ఇప్పటికీ లోకంలో ఒక అపప్రథ ఉంది. రాముడు వెళ్ళాడు, ఏదో శివధనుర్భంగం చేశాడు, శివధనుర్భంగం చేయగానే సీతమ్మనిచ్చి కళ్యాణం చేశారని. దశరథుడేడి ఎక్కడి నుంచి వచ్చాడు? దశరథుడు ఏడు రోజులు ప్రయాణం చేస్తే అయోధ్య నుంచి మిథిలకెళ్తారు. విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు వెళ్ళారు కానీ దశరథ మహారాజు గారు వెళ్ళలేదుగా. దశరథ మహారాజు గారికి చెప్పి తీసుకెళ్ళలేదుగా శివధనుర్భంగానికి విశ్వామిత్రుడు. మీరు వీళ్ళు క్షత్రియులయా చూపించమన్నాడు. ఏతద్దర్శయ భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యథేష్టం ప్రతియస్యత. క్షత్రియ పిల్లలు కదూ, ధనస్సు చూస్తే ముచ్చట పడతారు, ఒకసారి చూపించు అన్నాడు. అబ్బో చాలా కథ చెప్పాడు జనక మహారాజు గారు. ఇది మాకు శివధనస్సు, శివుడిచ్చాడు, ఈ ధనస్సును ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళకి పిల్లనిస్తానన్నాను, అందుకని నాకు అయోనిజ సీతమ్మ కూతురుగా ఉంది, ఈ శివధనస్సును ఎక్కువ పెడితే పిల్లని ఇచ్చేస్తానన్నాడు. శివధనస్సును తీసుకొచ్చారు, అక్కడ పెట్టారు. ఇప్పుడు రాముడు శివధనస్సును ఎక్కువ పెట్టాడు. ఎక్కువ పెట్టడం కాదు, ఆయన వింటినారిని కడుతుంటే శివధనస్సు భంగం అయిపోయింది. భంగం అయిపోతే అందరూ స్పృహ తప్పి పడిపోయారు. ఒక్క జనక మహారాజు గారు, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, విశ్వామిత్రులు వీళ్లే ఉన్నారు సభలో తెలివిగా. జనక మహారాజు గారు వెంటనే తన ఆసనం మించి లేచి బంగారు పాత్రలో నీళ్లు పట్టుకుని గబగబా వచ్చాడు రాముడి దగ్గరికి. రామా, నేను అన్నమాట ప్రకారం సీతమ్మని నీకు ఇచ్చేస్తున్నాను, కన్యాదానం చేస్తాను, చెయ్యి జాపు నీళ్లు పోస్తానన్నాడు. రాముడు అన్నాడు, ఇవ్వడానికి మీనెవరు మీరెవరు, పుచ్చుకోవడానికి నేనెవరు అని అడిగాడు. అది రాముడంటే. మిగిలిన ఎక్కడైనా ఇంత గొప్ప పని చేసిన వాడు పిల్లను వచ్చేసుకుని ఇంటికి వెళ్ళి నాన్నగారి కాళ్ళకి అమ్మ కాళ్ళకి దండం పెట్టేయచ్చు. ఒక్క రామాయణంలో రాముడు మాత్రం అలా స్వీకరించలేదు. ఆయన అన్నాడు, దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవ అవిజ్ఞాయ పితుశ్చంద అయోధ్యాధిపతే ప్రభోః. అయోధ్యకాండ చిట్ట చివరిలో సీతమ్మ అనసూయమ్మకి చెప్పిన మాట. మా నాన్నగారు బంగారు కలశంలో నీళ్లు పట్టుకుని వెళ్ళి జనక మహారాజు గారు రాముడికి చేతిలో నీళ్లు పోసి నన్ను ఇస్తానంటే పుచ్చుకోలేదు, నేను చేసుకోనన్నాడు. కన్నెత్తి చూడలేదు సీతమ్మని. అంటే అర్థం బద్ధం లేకుండా సీతమ్మని చూసినట్టు సీతమ్మ రాముడిని చూసినట్టు అన్నీ చెప్తుంటారు. అవన్నీ పచ్చి అబద్ధాలు, రామాయణం అలా లేదు. అసలు దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవ, నేను పుచ్చుకోనన్నాడు, నే చేసుకోను మీ అమ్మాయిని. ఎందుకు చేసుకోనో తెలుసా? నేనెవడినాయా చేసుకోవడానికి? నన్ను కన్న తండ్రి ఉన్నాడు. నేను ఎవరిని వివాహం చేసుకోవాలో నిర్ణయించవలసిన వాడు ఆయన.
ఇంటి కోడలు అంటే ఇంటి మర్యాదకి, ఇంటి గౌరవానికి వారసురాలు. వారసురాలైనటువంటి కోడల్ని నిర్ణయించేటటువంటి అధికారం మా తండ్రి గారిది. ఆ తండ్రి గారు నిర్ణయించని పిల్లని శివధనుర్భంగం అంటావా, క్షత్రియుణ్ణి ఎక్కు పెట్టమన్నావు, ఎక్కు పెట్టాను, విరిగిపోయింది. పిల్లని చేసుకుంటానని నేను మాట ఇచ్చానా? మా నాన్నగారికి కబురు చెయ్యి, మా నాన్నగారు వస్తారు. మా నాన్నగారు వచ్చి రామా ఈ పిల్లని చేసుకో అంటే తప్పకుండా చేసుకుంటాను. మా నాన్నగారు చెప్పని పిల్లని నేను చేసుకోను. ఆమె లోకోత్తర సౌందర్య రాశి కావచ్చు, అయోనిజ కావచ్చు, శివధనుర్భంగం చేసిన వాడికి నువ్వు ఇస్తానని అని ఉండి ఉండవచ్చు. ఎందరో ఆమెని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించి ఉండవచ్చు. నేను ఆమెని కన్నెత్తి చూడను. మా నాన్నగారు చెప్తే చేసుకుంటాను. ఎందుకని? ధర్మశాస్త్రంలో ఇంటికి కోడలు రావాలంటే నిర్ణయించవలసిన వాడు తండ్రి. తండ్రి నిర్ణయించాలి. జనక మహారాజు గారి యొక్క నడవడి ఎటువంటిది, ఆ పిల్ల తల్లిదండ్రులు ఎటువంటి వారు, వంశం ఎటువంటిది, మీకు నచ్చినదేనా? ఒకవేళ ఆ ఇంటి పిల్లని మన కోడలుగా చేసుకుందామని మీరంటే మా భూత్కాలస్య పర్యయ, ఆలస్యం చెయ్యొద్దు, వెంటనే కబురు చేద్దాం వస్తున్నామని. మీకు అంగీకారమా అన్నాడు. అది ఒక పెళ్ళంటే పెద్దలు నిర్ణయించినారుగానా అని కార్డులో వేసి వీళ్ళు నిర్ణయం చేసుకోవడం కాదు. పెద్దలు నిర్ణయించినారుగానా అంటే పెద్దలు నిర్ణయించినారుగానా అంతే. కాబట్టి మీకు నచ్చితే చెప్పండి, వెడదాం తప్పకుండా. జనకుడు మహానుభావుడు, చేసుకోవలసింది. అయితే పదండి అన్నాడు. సైన్యం ముందెళ్ళిపోయింది. దశరథ మహారాజు గారు పెద్దవాడు, గబగబా ప్రయాణం చేయలేడు. అందుకని మెల్లగా ప్రయాణం చేసి కొంచెం ఆలస్యమైంది. చేరుకున్నారు. తీరా చేరుకున్న తర్వాత వెంటనే ఏం సీతా కళ్యాణం అయిపోలేదు, కూర్చున్నారు. లోకానికి ఆదర్శమండి సీతారామ కళ్యాణం. జనక మహారాజు గారి పనుపన మాట్లాడడానికి శతానందుడు కూర్చున్నాడు, గౌతమ మహర్షి యొక్క కుమారుడు. రామచంద్రమూర్తి పనుపన అంటే దశరథ మహారాజు గారి పనుపన మాట్లాడడానికి వశిష్ఠ మహర్షి కూర్చున్నారు. వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునే కట్నం ఎంత, కానుకలెంత ఇది కాదు, మీ వంశం ఎటువంటిది. మా వంశం గురించి నేను చెప్పేటప్పుడు మా వంశం గొప్పదనే చెప్తాను. మా వంశం గొప్పదని నేను చెప్పడం కాదు, పురోహితుడు చెప్పాలి. పురోహితుడు అంటే పురము యొక్క హితమును కోరువాడు. ఈ రెండు వంశములు వియ్యం అందచ్చా, ఇది చెప్పవలసిన వాడు. అందుకని వశిష్ఠుడు మాట్లాడాడు. వశిష్ఠుడు మాట్లాడితే ఇంటి పౌరోహిత్యం చేశాడు. ఆయన కర్మ రామనామ ఉంచి రామనామ వైభవాన్ని లోకానికి ప్రకాశింపజేయడానికి వచ్చాడు వశిష్ఠుడు.